This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. తాను పిహెచ్డి చేయాలి, ఈ పిహెచ్డి తల్లిదండ్రులకు అంకితం చేయాలి, ఈ సమాజానికి అంకితం చేయాలి, విద్యారంగానికి అంకితం చేయాలి, విద్యార్థులకి ఒక ఆదర్శమైన గురువుగా ఉండాలని ఒక రంగంలో పిహెచ్డి చేసి డాక్టర్ పివి రమణారావుగా పిలిపించుకుంటున్నారు KGR Institute of Technology Management Director Professor PV Ramana Rao గారు. పిహెచ్డి చేయాలనే ఆలోచన ఎలా వచ్చింది, ఏ అంశంలో పిహెచ్డి చేశారు, ఆ పిహెచ్డి ద్వారా ఆయన సాధించిన విజయాలు ఏంటి అనేది KGR Institute of Technology and Management Director Professor PV Ramana Rao గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
పిహెచ్డి చేయడం అనేది రెండు విషయాలండి అక్కడ. ఒకటి ఆవశ్యకత కూడా ఉంది అక్కడ, రెండవది ఆసక్తి కూడా ఉంది. ఆవశ్యకత అనేది మెయిన్గా నాకు పనిచేసింది అక్కడ. ఆసక్తి మొదటి నుంచి ఉన్నప్పటికి కూడా ఎందుకో చూద్దాంలే చూద్దాంలే అని దాదాపు 5, 6, 7, 8 ఇయర్స్ వరకు నేను టీచింగ్ జాబ్లో చేసినాక కూడా నేను అటువైపు పోలే. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా మా మిత్రుడు, చాలా దగ్గర మిత్రుడు స్వర్గీయ హెచ్ వెంకటేశ్వర్లు గారని ప్రొఫెసర్, కేంద్రీయ విశ్వవిద్యాలయం కేరళ వైస్ ఛాన్సలర్గా పనిచేసేవారు. వారు మొదటి జాబ్ మా దగ్గర పనిచేశాడు. సో అతను నేను పాఠాలు చెప్తున్నప్పుడు ఆ కాలేజీలో ఉన్నప్పుడు Ramana Rao సార్ క్లాస్ బాగుంటుంది, అందరూ మన దగ్గర రావడం, మిగతా వాళ్ళ క్లాసులు కొద్దిగా తక్కువ పోవడం ఆయన గమనించి, so you have some spark అండి, నువ్వు ఇంత మంచి టీచర్గా నువ్వు డెవలప్ అయినప్పుడు why can't you do PhD అన్నాడు. అప్పుడు పిహెచ్డి రెండు రకాలుగా ఉండేదండి. ఒకటేమో డైరెక్ట్ అడ్మిషన్, రెండవది ఇండైరెక్ట్ అడ్మిషన్. డైరెక్ట్ అడ్మిషన్ అంటే ఎంఫిల్ 2 సంవత్సరాలు చేసిన తర్వాత అప్పుడు ఎలిజిబిలిటీ వస్తే మీకు పిహెచ్డి చేయవచ్చు. ఇండైరెక్ట్ ఏంటంటే ఒక రెప్యూటెడ్ జర్నల్స్లో కానీ, రెప్యూటెడ్ ఆల్ ఇండియా లెవెల్లో రెప్యూట్ అయినటువంటి ప్రతిష్టాత్మకమైన న్యూస్ పేపర్లు కానీ ఒక పరిశోధన వ్యాసాన్ని ప్రచురిస్తే మీకు ఎలిజిబిలిటీ ఇవ్వడం. మనం ఈ 2 సంవత్సరాలు ఎంఫిల్ చేయడం మళ్ళీ ఇది ఎందుకు అని చెప్పి షార్ట్ కట్లో మనం వెళ్దాం అనుకున్నాం. అన్నప్పుడు ఆర్టికల్ పబ్లిష్ చేయాలంటే అది ఆల్మోస్ట్ ఒక పిహెచ్డి లాగానే పరిశోధన వ్యాసం రాయాలంటే పరిశోధన చేయాల్సి వస్తుంది తప్పనిసరి. అప్పుడు నేను సమ్మర్ వెకేషన్ మా ఊరికి వెళ్తున్నాను. వెళ్తున్నప్పుడు మనకు ఒక ఆలోచన వచ్చింది, మనం ఊరికి వెళ్తున్నాం కాబట్టి ఊళ్ళోనే కొంత డేటా తీసుకుందాం, రీసెర్చ్ చేద్దామని చెప్పి మేమిద్దరం, నేను వెంకటేశ్వర్ గారు అనుకున్నప్పుడు మాకేం ఆలోచన వచ్చిందంటే రూరల్ మార్కెటింగ్ మీద ఇంతవరకు ఆల్ ఇండియాలో ఎవరు పిహెచ్డి చేయలేదు, మనం ఎందుకు చేయకూడదు? రూరల్ మార్కెటింగ్లో అసలు రూరల్లో వస్తువులు ఎట్లా కొంటున్నారు, ఎట్లా అమ్ముతున్నారు, ప్రజలకు ఉన్న అవగాహన ఏంటిది, వస్తువు మీద అవగాహన ఏముంది, బ్రాండ్ మీద అవగాహన ఉందా, ఆ మామూలుగా వెళ్ళి గంపగుత్తగా కొంటున్నారా ఊళ్ళల్లో అని చెప్పి మనం ఆసక్తికరంగా ఉంటుందని అన్నప్పుడు మేము ఒక క్వశ్చన్ తయారు చేసుకుని ఊరికి వెళ్ళి నేను క్వశ్చన్స్ అన్నీ ఆ డేటా తీసుకున్నాను ఊరి నుంచి. వచ్చిన తర్వాత ఆ డేటా చాలా పెద్దగా అయింది. అప్పుడు మేము రెండే రెండు ప్రశ్నల మీద పిహెచ్డి చేద్దాం అనుకున్నాం. ఏంటిదంటే వస్తువుల మీద అవగాహన, ప్రోడక్ట్ అవేర్నెస్, బ్రాండ్ మీద అవగాహన.
అవగాహన ఉన్న వాటిని కొంటున్నారా లేదా, అవగాహన ఉన్న బ్రాండ్ మీద. ఎంత వండర్ఫుల్ టాపిక్ అండి. Out of 10 questions only 2 questions మీద మొత్తం ఆర్టికల్ రాసి ఫస్ట్ మా చూడండి, ఇంతవరకు ఉస్మానియా యూనివర్సిటీలో ఫైనాన్షియల్ ఎక్స్ప్రెస్లో కానీ ఫైనాన్షియల్ టైమ్స్లో కానీ ఎవరు పెద్ద పెద్ద ప్రొఫెసర్లు లక్ష్మీనారాయణ గారు ఒక్కరు తప్ప ఎవరు పబ్లిష్ చేయలేదు. మేము చిన్న పిల్లలం అప్పుడు, హెచ్వి సార్ కానీ మేము కానీ. దాన్ని వెంటనే ఎకనామిక్ టైమ్స్ పంపినాం, టైమ్స్ ఆఫ్ ఇండియా పంపితే ఒకరికి తెలియకుండా ఒకరు ఇద్దరు పబ్లిష్ చేసిన ఆర్టికల్ అది. అసెసింగ్ the rural market అని పెద్ద ఆర్టికల్ వచ్చింది. యూనివర్సిటీ అందరు చూసి చాలా ఆశ్చర్యపోయింది, ఇంత మీకు తెలియకుండానే ఇంత పెద్ద ఆర్టికల్ రాసింది. ఆ ఉత్సాహంతో మేమేం చేసినామంటే రెండవది అర్బన్లో చేసినాం, అంటే సికింద్రాబాద్ హైదరాబాద్ మార్కెటింగ్ ఎట్లా ఉంది అది చేసి బిజినెస్ వరల్డ్ పంపినాం. బిజినెస్ వరల్డ్ అంటే మొత్తం ఓన్లీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్లో అమ్ముతారు అది మ్యాగజైన్. అతను కూడా వేసేసుకున్నాడు, 3 రోజులు వచ్చింది. ఈ 2 ఆర్టికల్స్ తీసుకుపోయి ఉస్మానియాలో సబ్మిట్ చేయగానే పిహెచ్డి అడ్మిషన్ వచ్చిందండి. ఆ తర్వాత మా గురువు గారు ప్రొఫెసర్ ఏవి సత్యనారాయణరావు గారు అని చాలా గొప్ప వ్యక్తి, చాలా అంటే అలాంటి వ్యక్తులు చాలా రేర్గా ఉంటారు. ఆయన దగ్గర దాదాపు 20-30 మంది పిహెచ్డీ చేశారండి. అంటే నేను వెళ్ళగానే వెంటనే నో అనకుండా వెంటనే గైడ్షిప్ యాక్సెప్ట్ చేయడం జరిగింది. సార్ దగ్గర ఉండి 2 years లోపల, విత్ ఇన్ 2 years limit అంటే ఇక మనకున్న టైం ఎంత ఉందో అంతే టైం లోపల దాదాపు 6 ఏళ్ళు 7 ఏళ్ళు చేస్తుంటారు. 2 yearsలో సబ్మిట్ చేసినామండి. One of the best PhDs. తర్వాత మేము చేసినటువంటి క్వశ్చనర్ తోటి 8 పిహెచ్డీలు చేశారు. నేను అంటే మనం తీసుకున్న డేటాతోటి 8 పిహెచ్డీ రూరల్ మార్కెటింగ్ మీద. అప్పటి నుండి రూరల్ మార్కెటింగ్ మీద పిహెచ్డీ స్టార్ట్ అయినాయి. నేను ఉమాశంకర్ దీక్షిత్ గారు అని మన వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఉండే చూడండి, వారి చేతుల మీదుగా నేను అప్పుడు మన గవర్నర్గా పనిచేశారు, ఆయన చేతుల మీదుగా నేను పట్టాను. అది మా పేరెంట్స్ అండ్ my wife.